ఈ వీడియో వచ్చేసరికి మాకు ఇంట్లో పనులు ఇంకా కంప్లీట్ అవ్వలేదు. కావాల్సిన వాటి కోసం రోజు వెళ్ళాల్సి వస్తుంది. క్వార్టర్స్లో అన్నీ ప్రొవైడ్ చేసి ఉంటాయి, వాటి విలువ మాకు తెలియలేదు. లాస్ట్ 2 డేస్ నుంచి నేను రితిక తలకాయ తినేస్తున్నాము, డ్రెస్సింగ్ టేబుల్ కావాలి అని చెప్పేసి. మా హస్బెండ్ మా గోల పడలేక ఈరోజు బయలుదేరారు. రితిక కూడా పెద్ద పెద్ద మిర్రర్స్ అంటే చాలా ఇష్టం. ఇంటి దగ్గర బయలుదేరేటప్పుడే అనుకున్నాము మొహమాటానికి తీసుకోకూడదు, ఒకటికి 4 షాపులు చూసి మంచిది సెలెక్ట్ చేసుకోవాలి, మాటి మాటికి మార్చే అవసరం రాకూడదు అని చెప్పేసి అనుకున్నాం. కానీ ఈరోజే కర్ఫ్యూ అయింది. ఇదైతే సిటీ అవుట్స్కట్స్లో ఉంది, సిటీలోకి వెళ్ళలేమని అర్థమైపోయింది. అలాగే చీకటి పడిపోయింది. ఇంకా కాంప్రమైజ్ అవ్వకూడదు అనుకున్నాం కాబట్టి నాకు నచ్చిన డిజైన్ అండ్ కలరు వేరే చెప్పేసి కొన్ని 4 రోజులు లేట్ అయినా పర్లేదు మంచిగా చేసేవ్వమని చెప్పేసి వచ్చేసాము. అండ్ ఇక్కడికి వచ్చిన తర్వాత రితిక్కి ఒక స్టడీ టేబుల్ నచ్చిందంట. నేనైతే ఆన్లైన్లో వేరేవి చూశాను, అవి ఆర్డర్ పెడతాను స్కూల్ ఓపెన్ అయ్యేటప్పటికి, ఇప్పుడు వద్దని చెప్తున్నాను. అందుకని రితిక్ వాళ్ళ పెదనాన్న కాకా పడుతున్నాడు ఇక్కడ. అండ్ మా హస్బెండ్ వచ్చేసరికి లుంగీ కట్టుకొని వస్తే కాస్ట్ తక్కువ చెప్తారంట అని ఏదో ప్లాన్ చేశారు, కానీ అలా ఏం లేదు, వాళ్ళు వాళ్ళ కాస్ట్కే అమ్ముకున్నారు. ఇది వచ్చేసరికి నెక్స్ట్ డే ఈవినింగ్ అక్క వాళ్ళు వచ్చారు ఆఫ్టర్నూన్. మేము ఈ ఇల్లు రెంట్ తీసుకున్నాక అక్క ఇంతవరకు చూడలేదు, హౌస్ చూద్దామని చెప్పేసి వచ్చింది. అండ్ మేమందరం ఇక్కడ బర్త్డే పార్టీకి రెడీ అయ్యాం. బర్త్డే వచ్చేసరికి మా ఆడపడుచు వాళ్ళ పాపది, ఆడపడుచు అంటే బాబాయ్ కూతురు మా హస్బెండ్కి, అండ్ మా అక్కకి క్లాస్మేట్ కూడా తను. నేను ఆల్రెడీ చెప్పాను మేము లీవ్లో ఉన్నప్పుడు మాత్రం ఇలాంటి ఫంక్షన్స్ అటెండ్ చేయగలమని. ఇప్పటి నుంచి నేనైతే అన్నీ అటెండ్ చేయగలను, కానీ మా హస్బెండ్ అయితే తను లీవ్ తీసుకున్నప్పుడే కుదురుతుంది కదా, ఏవి మిస్ చేయరు ఇలాంటప్పుడు. అండ్ తిని వచ్చేసరికి బర్త్డే గర్ల్కి అన్నయ్య. అండ్ మేము వచ్చేసరికి ఆల్మోస్ట్ 9 o'clock అయింది. పాప కేక్ కట్ చేసి మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి వెళ్ళింది. మేము కూర్చున్నాము. ఇక్కడ ఒక పెద్ద మిర్రర్ కనిపించింది. వీడియో తీసుకుందామని ఏదో ట్రై చేసాము, అదంత బాగా రాలేదనిపించింది. అండ్ తర్వాత వచ్చేసరికి అందరూ అక్షంతలు వేస్తున్నారని చెప్పేసి హాల్లోకి వచ్చేసాము. కొంతమంది పిల్లలు బాగా సపోర్ట్ చేస్తారు బర్త్డే పార్టీస్ ఇలాంటి చిన్న చిన్న ఫంక్షన్స్ అప్పుడు, అందులోనూ గర్ల్స్ బాగా సపోర్ట్ చేస్తారు అనిపించింది. రితిక అయితే అసలు గొడవ చేయలేదు, తన ఫస్ట్ బర్త్డేకి చక్కగా కూర్చున్నట్టు అనిపించింది. రితిక్ మాత్రం చాలా గొడవ చేశాడు, బాగా ఏడ్చేవాడు. అందులోనూ కొత్త బట్టలు అసలు ఇష్టం ఉండవు కదా, ఆ రోజే అన్నీ వేయడం అయ్యేసరికి బాగా ఏడ్చాడు. బాయ్స్ అలా ఉంటారేమో, మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇది వచ్చేసరికి అంతా అయిపోయింది. అక్షింతలు వేద్దామని చెప్పేసి మా హస్బెండ్ నేను వెయిట్ చేస్తున్నాము. తను ఇప్పటి వరకు వడ్డిస్తూ పైన ఉన్నారంట, ఇప్పుడే వచ్చారు. అండ్ పాప పక్కకి వెళ్ళిందని చెప్పేసి వీళ్ళు కేక్ తింటున్నారు. అండ్ తర్వాత పాప వచ్చేసింది. తినే పేరు చిన్మయి. చిన్మయి అచ్చం వాళ్ళ అమ్మలాగే ఉంటుంది. చిన్నప్పుడు వాళ్ళ అమ్మ సేమ్ ఇలానే ఉంటుంది ఫేస్ కట్స్ అవి అని చెప్పారు మా హస్బెండ్. అండ్ పాప డ్రెస్కి డెకరేషన్ థీమ్ బాగా మ్యాచ్ అయినట్టు అనిపించింది నాకు, పర్పుల్ విత్ పింక్ కలర్. అప్పటికే బాగా లేట్ అయిపోయింది. ఇంకా పాపకి బాగా ఆకలేస్తుందని చెప్పేసి మేము వాళ్ళ అమ్మకి ఇచ్చేసి వచ్చేసాము. అండ్ మేము కూడా ఫుడ్ తినడానికి పైకి వచ్చాము.
రేపు నువ్వు వెళ్ళేటప్పుడు ఎందుకు ఇప్పుడు ఇవన్నీ? బాగుందిరా నీకైతే. Thanks చెప్పు, thanks చెప్పు అత్తకి. సరే వెళ్ళు, అత్తయ్య దగ్గరికి వెళ్ళు. ఆడవాళ్ళ దగ్గరికి వెళ్తుంది, మగవాళ్ళ దగ్గరికి వెళ్ళట్లేదు.
నీకా?
నీ డ్రెస్ కలర్ మ్యాచ్ అయ్యేలా తెచ్చినట్టున్నారు కేక్.
Thank you చెప్పలేదు నాకు మరి.
ఏంటి ఏంటన్నా?
ఓ చాలమ్మా. ఇంకా ఉన్నారు అన్నయ్య ఉన్నారు.
కేక్ కావాలా?
కేక్ తిన్నాడు ఆల్రెడీ. వాడు అడిగేది వేరు,
ఏంటంట?
ఏంటంట?
టెలిఫోన్ అంట.
ఓ అయి.
మేము ఇంక భోజనం చేసి ఇంటికి వచ్చాము. అక్క వాళ్ళు వెళ్తామన్నారు కానీ ఇంత నైట్ ఎందుకు అంటే ఉన్నారు. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.